BRS పార్టీకి పూర్వ వైభవం వస్తుందా? గడిచిన పదేళ్లు తిరుగులేదనే విధంగా కనిపించిన నేతలు, క్యాడర్ ఎందుకు ఒక్కసారిగా డీలా పడ్డారు? పార్టీలో కేవలం కీలక నేతల గొంతు మాత్రమే వినిపిస్తోందా? రజతోత్సవ సభపై అప్పుడే ఎలాంటి గుసగుసలు వినిపిస్తున్నాయి? అధికార పార్టీని ఎండగట్టడానికి ఎలాంటి ఎత్తులు వేస్తున్నారు గులాబీ బాస్? రజతోత్సవ సభ పార్టీకి ఊపు వస్తుందా? ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడు నాటికి బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి రెండున్నర దశాబ్దాలు కాబోతోంది. ఈ నేపథ్యంలోనే వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది ఆ పార్టీ. కనీవిని ఎరుగని రీతిలో సభకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ సభ ద్వారా పార్టీపై ప్రజలకు నమ్మకం కలిగేలా చేయాలనేది ఆ పార్టీ ఆలోచన. కాకపోతే స్థానిక నేతలు సహకరించడం లేదన్న వార్తలు కూడా లేకపోలేదు. తొలుత సభను హైదరాబాద్ లో పెట్టాలని భావించారట. ఆ తర్వాత నిజామాబాద్, నల్గొండ అనుకుని చివరికి వరంగల్ని ఫిక్స్ చేశారు. నార్మల్ గా హైదరాబాద్ సిటీలో పార్టీకి బలమైన ఓటు బ్యాంక్ ఉందని, అక్కడ సభ పెడితే కనుక ప్రభుత్వం పర్మిషన్ విషయంలో లేనిపోని ఆంక్షలు పెడుతుందని భావించినట్టు కూడా మార్చారని తెలుస్తోంది. సభకు ఏమైనా లోటుపాట్లు వస్తే మీడియా ఏకుతుందని భావించి ఈ విధంగా స్కెచ్ వేశారని ఓ టాక్ అయితే వినిపిస్తోంది. దీనికి తోడు ఉత్తర తెలంగాణ పార్టీ బలంగా ఉందని భావించారట ముఖ్య నేతలు. వరంగల్లో సభ జరిగితే దాని ప్రభావం నల్గొండ, ఖమ్మం జిల్లాలపై ఉంటుందని భావించి ఎంపిక చేసినట్టు ఆ పార్టీ ముఖ్య నేత ఒకరు చెబుతున్నమాట. సభ ఏర్పాట్ల విషయంలో కొందరు నేతలు ముఖం చాటేస్తున్నారని కూడా చెప్తున్నారు. పదేళ్లు అధికారంలో ఉన్న పార్టీ కనీసం తమ వైపు చూడలేదని కూడా చెప్తున్నారు. సభ విషయంలో తాము గుర్తుకొచ్చామా అంటూ ప్రశ్నిస్తున్నారు. జరుగుతున్న పరిణామాల గురించి పార్టీ హైకమాండ్ జోక్యం చేసుకుందని అంటున్నారు. సభ ఏమో కానీ అప్పుడు రకరకాల గుసగుసలు చక్కర్లు కొడుతున్నాయి. జనాలను కూడదీయడంలో కొందరు దూరంగా అంటి అంటనట్టు వ్యవహరిస్తున్నారట. ఇప్పుడున్న పరిస్థితుల్లో తాము ఖర్చు చేయలేమని కూడా ముఖం చాటేసినట్టు గుసగుసలు కూడా లేకపోలేదు. అయితే ఈ సభ ద్వారా నేరుగా అధికార కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయాలని భావిస్తున్నారట కారు పెద్దలు. ఇప్పుడున్న సమయంలో బీజేపీ జోలికి వెళ్లకుండా ఉండడమే బెటర్ అని చెప్తున్నారు. దీనివల్ల లేనిపోని సమస్యలు వస్తాయని ప్రచారం కూడా ఓవైపు అయితే నడుస్తోంది. ఇక ఏడాదిగా రేవంత్ రెడ్డి పాలన లక్ష్యంగా చేసుకొని అడుగులు వేయాలని, నేతల స్పీచ్ అలాగే ఉండాలని ఇప్పటికే కొందరు నేతలకు పార్టీ నుంచి ఓ స్పష్టమైన సంకేతాలు కూడా వెళ్లాయి. దీనివల్ల పార్టీకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని చెప్తున్నారు. బహిరంగ సభకు ఇంకా ఆరు రోజులు మాత్రమే మిగిలింది. సభకు హాజరయ్యే నేతల విషయం ఏమో గానీ రాబోయే రోజుల్లో ఇంకెన్ని కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయో అనేది వేచి చూడాలి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.